Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి ఆరు పండ్ల గిత్తలండి. వారి గిత్తలు కోర్టు ఎంట్రీ చూడవచ్చు. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లె గ్రామంలో ఆరు పండ్ల విభాగంలో మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఈ జత గట్టి పోరాటాన్ని ఇచ్చి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you friends. Channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్.